చింటూ పింటూలు సైకిళ్ల మీద ఇంటికి వస్తున్నారు.
మీ కాకులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
అవి బాగా అరుస్తున్నాయా?
ఓ, అరుస్తున్నాయి.
అయితే మీ ఇంటికి చుట్టాలొస్తున్నారా?
లేదు, ఏం అలా అడిగావు?
కాకి అరిస్తే చుట్టాలొస్తారంట కదా.
మనకి తెలియని కాకి మన ఇంటికొచ్చి అరిస్తే అప్పుడు చుట్టాలొస్తారు.
అంటే మీ కాకులు చుట్టాల గురించి చెప్పడానికి కూడా పనికిరావా?
పింటూ కావాలనే వెక్కిరిస్తున్నాడని చింటూకి అర్థమైంది. అందుకే అతనికి సమాధానం చెప్పకుండా ఊరుకున్నాడు. కాని పింటూ అతన్ని వదిలిపెడితే కదా.
ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దామా?
ఎక్కడి దాకా?
మీ కాకుల చెట్టు దాకా.
ఓకే.
ఇద్దరూ సైకిల్ పందెం పెట్టుకున్నారు. ఇద్దరూ వేగంగా తొక్కుకుంటూ వస్తున్నారు. చూస్తూ ఉండగానే పింటూని దాటి ముందుకెళ్లిపోయాడు చింటూ. అతను కాకుల చెట్టుకి దగ్గరవుతూ ఉండగా నున్నని సిమెంట్ రోడ్డు దాటలేక అవస్థలు పడుతూ కనిపించింది ఒక పాము.
ఏం మిత్రమా, రోడ్డు దాటడం కష్టంగా ఉందా
అంటూ సైకిల్ పక్కన ఆపేసి స్కేల్ తీసుకుని పాముని రోడ్డు అవతలి తుప్పల్లోకి తోసేశాడు చింటూ. అది thanks చెప్తున్నట్లుగా వెనక్కి తిరిగి చూసింది.
మనలో మనకి thanks ఎందుకు ఫ్రెండ్, బాయ్ బాయ్.
పాముని పంపించి వచ్చేసరికి పింటూ ఆల్రెడీ చెట్టు దగ్గరున్నాడు.
I'm winner, you are loser. I'm winner, you are loser. అయినా నువ్వేంటి స్కేలుచ్చుకొని పామును తోస్తున్నావు?
పాపం రోడ్డు దాటలేకపోతుంది, అందుకే సాయం చేశాను.
పాముకి పాలు పోసినా విషమే కక్కుతుంది. మనకి ఇంగ్లీష్లో పాఠం కూడా ఉందిగా.
ఇప్పుడు చింటూ కాదు అనంటే పింటూ అవును అన్న వాదనకి దిగుతాడు. వాదన కోసం వాదించే వాళ్లతో వాదన పెట్టుకోకూడదు. అందుకే మౌనంగా ఉండిపోయాడు చింటూ. కాని పింటూ ఊరుకునే రకం కాదు కదా.
సర్లే, నువ్వు పాములతో పెట్టుకున్నా కాకులతో పెట్టుకున్నా నీకు నాలాగా మెట్రాయిడ్స్ లాంటి విలువైనవి దొరకవుగా. అయినా నీతో డిస్కషన్ పెట్టు కూర్చుంటే నాకు లేట్ అవుతుంది. మా ఇంటికి పెద్దనాన్నగారొచ్చారు.
అంటూ వెళ్ళిపోయాడు. పింటూ వెళ్లిన వైపే చూస్తూ నిలబడ్డాడు చింటూ.
స్ట్రెయిటుగా మీ ఇంటికి చుట్టాలొచ్చారని చెప్పొచ్చుగా, కాకలరుస్తే చుట్టాలొస్తారా అంటూ నన్ను ఇన్సల్ట్ చేయాలని చూడ్డమెందుకు
అనుకుంటూ ఇంటిదారి పట్టాడు చింటూ. ఇంటి దగ్గరి మలుపులో పక్కన సందులోంచి వచ్చి కలిశాడు రాజు.
హలో రాజన్న, ఇంత లేటేంటి? ఫుల్ బిజినెసా? అవును, 4 దాకా తిరగడమే సరిపోయింది. మధ్యాహ్నం నది దగ్గర కాకుల్లేవంటే వెళ్ళాను. మన కాకులు ప్రసాదం తిన్నట్టే తిని అట్నుంచి అటే గాల్లోకి ఎగిరిపోయాయి. లేదు, అలా ఎగిరిపోయే రకం కావవి, కానీ ఎగిరిపోయాయి. అదేగా నా బాధంతా.
అంతలోనే ఇల్లు వచ్చేసింది. ఇద్దరూ సైకిళ్లు దిగారు.
సారీ చింటూ, కాకులు ఎగిరిపోయిన విషయం మీ అమ్మగారికి చెప్పేంత ధైర్యం లేదు నాకు. నువ్వే ఏదో విధంగా మీ అమ్మగారికి చెప్పి నన్ను కాపాడాలి
అనగానే పంజరం వైపు చూశాడు చింటూ.
కాకులు మూడు అందులోనే ఉన్నాయి.
అబద్ధం చెప్పితే అతికినట్టుండాలంట. కాకులు పోతే కదా అమ్మ తిట్టడం, నేను కవర్ చెయ్యడం.
వెనక్కి చూశాడు రాజు. కాకులు అందులోనే ఉండటం చూసి కంగు తిన్నాడు. వెంటనే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి,
ఊరికే సరదాగా జోక్ చేశాను. నువ్వు షాక్ అవుతున్నావనుకున్నాను, కానీ నీకు నా మాటల మీద కంటే నీ కాకుల మీద నమ్మకం ఎక్కువ
అంటూ నవ్వేశాడు రాజు. సైకిల్ మీద ఇంటికెళ్తున్నాడు పింటూ. అతనికి వాళ్ల పెద్దనాన్నగారంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన పడుకునే ముందు మంచి మంచి కథలు చెప్తారు. త్వరలోనే స్కూల్లో స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్ ఉంది
ఈసారి స్టోరీ కాంపిటీషన్లో నేనే గెలవాలి. అందుకే పెద్దనాన్నగారి దగ్గర మంచి కథలు చెప్పించుకోవాలి
అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే పెద్దనాన్నగారి కోసం హాల్లో చూశాడు. ఆయన కనపడలేదు
పెద్దనాన్నగారు, మీరు నాతో హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారని నాకు తెలుసు
అంటూ తలుపు వెనకాల చూశాడు. కనపడలేదు
ఓహో, సోఫా వెనకాల ఉన్నారా
అంటూ సోఫా వెనకాల చూస్తే అక్కడా లేరు
ఎస్, మీరు వార్డ్రోబ్లో దాక్కున్నారు కదా
అంటూ వార్డ్రోబ్ దగ్గరకు వెళ్తుంటే అతన్ని అడ్డుకుంది జ్యోతి. నీతో దాగుడు మూతలాడ్డానికి ఆయన ఉంటేగా, మధ్యాహ్నమే వెళ్ళిపోయారు.
ఓహో, నువ్వు మొదలెట్టావా? పెద్దనాన్నగారు నాకు కథ చెప్పకుండా వెళ్ళరు.
అర్జెంటు ఫోన్ వచ్చింది.
నేను నమ్మను, ఆయన వార్డ్రోబ్లోనే ఉన్నారు
అంటూ వెళ్ళి వాళ్ళ వార్డ్రోబ్ తెరిచి చూశాడు. పెద్దనాన్నగారు కనపడలేదు.
ఏంటి, నిజంగానే ఫోన్ వచ్చిందా?
అవును.
మరి స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్ కోసం కథెవరు చెప్తారు? నేనున్నాగా. నీకింకా మాటలే సరిగ్గా రావు, ఇంకా కథలేం చెప్తావు?
పోనీ నేను చెప్తాలేరా
నీ కథ చెబితే అంతే, లాస్ట్ నుంచి ఫస్ట్ గ్యారంటీ
అంటూ చిరాగ్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు పింటూ. అక్కడ శ్రీనికేతన్ పబ్లిక్ స్కూల్లో ప్రిన్సిపల్ ఇంకా తన గదిలోనే ఉన్నారు. పింటూ మెటరాయిడ్ని పరీక్షిస్తూ కూర్చున్నారు. అది ఎప్పట్లాగే నీలం రంగులోనే ఉంది.
Okay, nothing special today
అంటూ తన బ్యాగ్ సర్దుకోవడం మొదలుపెట్టారు. ఆయన బ్యాగ్ క్లోజ్ చేసి బయలుదేరబోతుండగా దాని రంగు మారిపోయింది. వెంటనే బ్యాగ్ పక్కన పెట్టేసి మెటరాయిడ్నే గమనించసాగారు.
ఇది వాటర్ లాగా కలర్ పోగొట్టుకొని స్ఫటికలా మారిపోయింది. అందుకు కారణం ఏమై ఉంటుంది? ఈ లెదర్ బ్యాగ్ దగ్గరికి రావడం వల్ల మారిందా
అనుకుంటూ బ్యాగ్ దూరంగా పెట్టారు. అయినా నీలం రంగులోకి మారలేదా ఉల్క?
నో, ఇలా కాదు. దీన్ని అసలు ఈ గదిలోనే లేకుండా చేద్దాం
ఆ బ్యాగుని తీసుకెళ్లి పక్క గదిలో పెట్టొచ్చారు. అయినా దాని రంగు మారలేదు.
అంటే దీని రంగు మారడానికి కారణం లెదర్ కాదు. పోనీ వెదర్ వల్ల ఏమైనా మారిందేమో చూద్దాం
అనుకుంటూ దాన్ని చేతిలోకి తీసుకోబోయి ఏదో అనుమానం వచ్చి ఆగిపోయారు.
పింటుగాడికి వేడెక్కింది, నాకు షాక్ కొట్టింది. ఇప్పుడేం చేస్తుందో దీనికే తెలియదు. అనవసరంగా చేత్తో పట్టుకొని సమస్యలు కొని తెచ్చుకోవడం ఎందుకు
అంటూ ఉల్కని చేత్తో ముట్టుకోకుండా గ్లాస్ బౌల్తో సహా బయటికి తీసుకొచ్చారు. అప్పటికే చీకటి పడింది. ఆకాశంలో పున్నమి చంద్రుడు వెన్నెల కురిపిస్తూ ఉన్నాడు. అక్కడక్కడ నక్షత్రాలు కనిపిస్తున్నాయి. చూస్తూ ఉండగానే ఉల్క బౌల్లోనే బొంగరంలా గిరగిరా తిరగడం ప్రారంభించింది.
ఇది యాక్టివేట్ అవుతోంది అంటే ఏమైనా జరగవచ్చు. కాబట్టి దీన్ని ఇలా చేతిలో ఉంచుకోవడం మంచిది కాదు
అనుకుంటూ బౌల్ని కింద పెట్టేశారు. ఆ ఉల్క బొంగరంలా తిరుగుతూనే మెల్లగా గాల్లోకి లేచింది. అంతే, ఒక్కసారిగా వేగం అందుకుని అది ఆకాశంలోకి ఎగిరిపోయింది.
అద్భుతం, అద్భుతం! ఆకాశం నుంచి రాలిపడే ఉల్కల్నే చూశారంతా, కానీ ఆకాశంలోకి ఎగిరిపోయిన మెట్రాయిడ్ని మొదటిసారిగా చూశాను.
అంటూ తన అదృష్టానికి తానే పొంగిపోయారు ప్రిన్సిపల్. కానీ ఆకాశంలోకి ఎగిరిపోయిన మెటరాయిడ్ త్వరలోనే తనకి పెద్ద సమస్యగా మారిపోతోందని ఆయనకు తెలియదు. ఏంటా సమస్య తెలుసుకోవాలంటే తర్వాతి కథని చూడాల్సిందే.